నంద్యాలలో వైభవంగా హనుమాన్ శోభయాత్ర. Nandyal విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో hanuman jayanti సందర్భంగా శోభయాత్రను వైభవంగా నిర్వహించారు.
పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర విహెచ్పి ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ అన్న నన్ను ఆహ్వానించడం జరిగింది. ఎంపీగా మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి, గెస్ట్ గా రావాలి అని అంటే, అన్న నేను ఒక ఎంపీగా ఈ కార్యక్రమానికి రాను, హనుమంతుడు భక్తురాలుగా నేను ఈ కార్యక్రమానికి వస్తాను అని చెప్పాను. ఇతర మతాలకు వాళ్ళ మతం ఎలా గొప్ప అని వాళ్ళు అనుకుంటున్నారో అలాగే నా మతం నాకు గొప్ప. నా పెద్ద ఎత్తున ఈ hanuman jayanti యొక్క శోభాయాత్ర ప్రతి ఒక్కరము ఘనంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆనాడు హనుమంతుడు ఎలాగైతే లంకపైకి వెళ్ళాడు, రామ రాజ్యాన్ని కాపాడాలనుకున్నాడు, అలాగే మనకు ఇప్పుడు మన దేశాన్ని కాపాడే ఒక వ్యక్తి, కారణ జన్ముడు హనుమంతుడులాగా వచ్చిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు.
శ్రీకృష్ణుని వారసులు, శ్రీరాముని వంశస్థులు అనే భావంతో మనం అందరం కలిసి పనిచేయకపోతే రాబోయే రోజుల్లో చాలా యొక్క విపత్తులు ఎదుర్కొనే పరిస్థితి మనకంతా వస్తుంది. దీన్ని గమనించాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఉంది. నిన్న పుల్వామా దాడి కాశ్మీర్లో జరిగిన ఇష్యూని మనం గమనిస్తే ఒక టెర్రరిస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన? నేను దేశంలో అంతర్గతంగా భారతదేశంలో యుద్ధం చేస్తానని ఒక ప్రకటన చేశాడు. మేము పాకిస్తాన్ నుంచి యుద్ధం చేయము, భారతదేశంలో ఉండి కూడా మేము యుద్ధం చేస్తామని ప్రకటన చేయనిది. మనమందరం భారతీయులందరం సంఘటితంగా లేకపోతే రాబోయే రోజుల్లో మనం చాలా విపత్తు ఎదుర్కొనాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుందని గుర్తు చేస్తూ ఈ అవకాశం కల్పించి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.